తిప్పి కొట్టాలంటే ఆ స్థాయికి మనం దిగజారాలనే ఒక ఇబ్బంది అవుతున్నది. తిప్పి కొట్టకపోతే ప్రజలు నిజమనుకునే ప్రమాదం కూడా ఉన్నది. చాలా మంది చాలా రకాలుగా ఆశలు పెట్టుకున్నారు. ఆశలు ఏంటి అంటే, కడియం శ్రీహరి ఎన్నిక చెల్లదు, ఆయన పార్టీ మారింది కాబట్టి ఆయన ఎన్నిక చెల్లదు, త్వరలో ఉప ఎన్నికలు వస్తాయి, మేము పోటీ చేస్తాం, గెలుస్తామని ఆశలు పెట్టుకున్నారు. తప్పేం లేదు, రాజకీయాలు ఉన్నప్పుడు ఆశ పెట్టుకోవడం తప్పేం లేదు. కానీ లొటపెట బిడ్డలకు, లొటపెట పెదవులకు నక్క ఆశపడ్డట్టుగా ఉంటుంది. ఎక్కువ ఆశ పెట్టుకుంటే నిరాశ పడవలసి వస్తుంది. నేను వాళ్ళకు నా పైన విమర్శలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసేవాళ్ళు, మాటి మాటి వాళ్ళ పేరు తీసుకొని మాట్లాడడం కూడా నాకే కొంచెం సిగ్గు అనిపిస్తున్నది, కానీ తప్పడం లేదు. నా పైన నీచపు ఆరోపణలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చివరిగా ఒక్కసారి ఒక మాట, ఒక సవాల్ విసురుదామనుకుంటున్నా. మీరు అది ఒప్పుకుంటే సంతోషం, లేకుంటే తర్వాత ఏనుగు పోతాంటే కుక్కలు మురుగుతాయని వదిలిపెడతాయని తప్ప ఇక పట్టించుకోరు, పట్టించుకోదలుచుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే నా ఆలోచన అంతా నియోజకవర్గ అభివృద్ధి, నా ఆలోచన అంతా ప్రజా సమస్యల పరిష్కారం. కాబట్టి ఈ తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ఒకరినొకరు తిట్టుకోవడం, నువ్వు ఒకటంటే నేను రెండు అంటాను, నువ్వు రెండు అంటే నేను నాలుగు అంటాను, నేను నాలుగు అంటే నువ్వు ఎనిమిది అంటే, ఈ ఈ రకంగా టైంను నేను వేస్ట్ చేసుకోలేదు. కానీ ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మొన్న ఈ మధ్య నేను ఒక వార్త చూశాను. ధర్మసాగరం మండలం దేవునూరు గుట్టలలో అటవీ భూములను ఆక్రమించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త చూశాను. నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక ఎకరం భూమిని కబ్జా చేసిన పాపాన పోలేదు. ఒకవేళ నేను కబ్జా చేస్తుంటే ఈ పాటికి నా దున్ను దులిపే వాళ్ళందరూ. నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరికైనా సహాయం చేశానే తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక పైస నేను ఆశపడలేదు. నాలో నాతో ఉన్నంతకు పేద పిల్లలకు చదువుకుంటారంటే ఆర్థిక సహాయం చేశాను. పేద పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బిల్ కట్టలేకపోతున్నామంటే ఆర్థిక సహాయం చేశాను. అంతే తప్ప నీకు పదవి ఇస్తాను, పని ఇస్తానని చెప్పి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఈ దేవునూరు గుట్టలు అటవీ భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడు, తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను బెదిరిస్తున్నాడు అని ఒక మాట అన్నారు. నేను ఈరోజు నియోజకవర్గ ప్రజలకు తెలియాలని ఒక మాట చెప్తున్నాను. ఈ నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగానే కాదు, ఎక్కడైనా కడియం శ్రీహరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని భూ కబ్జా చేశాడు, వేరే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి భూమిని లాక్కున్నాడు, ఆయన పేరు మీద ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనే సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి, నేను దానికి బాధ్యత వహిస్తాను. అటవీ భూముల విషయంలో నా దగ్గరికి రైతులు వచ్చి మమ్మల్ని మాకు పట్టాలు ఉన్నాయి, ధరణి పాస్బుక్లు ఉన్నాయి, మాకు రైతు బంధు కూడా వస్తున్నది, కానీ మమ్మల్ని అటవీ శాఖ వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఇస్తలేరు అంటే మాత్రమే నేను కలెక్టర్ గారితో డిఎఫ్ఓతో సమీక్ష సమావేశం పెట్టి రైతులకు న్యాయం చేయాలని చెప్పాను. అంత మిగిలి నేనేమి అక్కడ పోయి కూడా చూడలేదు. కలెక్టర్ ఆఫీసులో సమీక్ష పెట్టి ఆ సమీక్షా సమావేశంలో రైతుల భూములను అన్యాయంగా లాక్కోవద్దు, రైతుల భూములు అటవీ భూములను మీరు చెప్పొద్దు, వాళ్ళ దగ్గర ధరణి పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకు రైతు బంధు వస్తున్నది, అన్ని రకాలైన హక్కులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వాళ్ళకే చెందాలని చెప్పి నేను చెప్పాను. అంతకు మించి అంతకు మించి నా అధికారాన్ని ఉపయోగించి కానీ నేను కానీ అటవీ భూములను కానీ రైతుల భూములను కానీ లాక్కున్నట్లయితే, నేను కబ్జా చేసినట్లయితే, నేను తీసుకున్నట్లయితే, అది మీరు సాక్ష్యాలతో నిరూపించినట్లయితే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను. నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడమే కాకుండా శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మా సోదరుడు రాజయ్య గారికి ఒక అవకాశం ఇస్తున్నాను. రాజయ్య గారు, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి, పత్రికాముఖంగా ఆ సాక్ష్యాలను ప్రజల ముందు పెట్టండి. ఇదిగో కడియం శ్రీహరి ఆక్రమించుకున్న భూములు ఇవి, సర్వే నెంబర్లు ఇవి, ఇగో అటవీ భూములు ఇవి, ఇగో ఇన్ని ఎకరాలు కబ్జా చేసుకున్నాడని, లేకుంటే పట్టా చేయించుకున్నాడని మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి.
కడియం శ్రీహరి గారు, నిన్న మీరు విసిరిన సవాల్ను నేను స్వీకరిస్తున్నా. గణపురం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు క్యాబినెట్ మంత్రిగా ఉండి నువ్వు చేసిన అవినీతి మొత్తాన్ని కూడా నీ చిట్టా ఇప్పటానికి సిద్ధంగా ఉన్నా. ప్రత్యేకంగా నేను రెండు అంశాలు తీసుకున్నా. ఒకటి, దేవునూరు భూముల విషయంలో హనుమకొండ జిల్లా మొత్తానికి ఏకైక ఫారెస్ట్ దేవునూరు ముప్పారం వేలేరు ప్రాంతంలో ఉంది, ఇనుపరాతి గుట్టలు. అక్కడ ఇప్పటికే నువ్వు ఇరవై నాలుగు ఎకరాల భూమిని దోసుకున్నావు. మళ్ళీ ఇరవై ఐదు ఎకరాలు దోసుకోవడానికి నీ అల్లుణ్ణి రంగంలో దించి నజీర్ మాఫియా నజీర్ మాఫియా ఇవాళ గణపురం మొత్తాన్ని కూడా అక్రమ ఆర్జనలకు పాల్పడుతూ ఉన్నది. అదేవిధంగా కాంట్రాక్ట్ బిల్లులు ఇప్పించడానికి వివిధ మండలాల్లో భూ కబ్జాలు చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటపెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. అంతేకాకుండా నువ్వు ఏదైతే మాట్లాడినావో దళిత బంధు విషయంలో నువ్వు దళిత ద్రోహిగా ముద్రపడ్డది. నేను దాదాపు ఆరు వందల నలభై మూడు మందికి మరి మినీ డైరీ ఇప్పించిన, తర్వాత వంద మందికి దళిత బంధు ఇప్పించిన, పదకొండు వందల మందికి వచ్చే క్రమంలో దళిత ద్రోహిగా అడ్డుపడ్డావు నువ్వు. మరి నువ్వేదో వంద మంది నిరూపిస్తా అంటున్నావు, నేను నువ్వు నిరూపిస్తే నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు ఇస్తున్న సవాల్కు ఎక్కడ కూడా అవినీతి జరగలే, ఏ ఒక్కరు కూడా నాకు వచ్చి పైసలు ఇవ్వలేదు ఆ విషయంలో. సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా గణపురంలో నీవు దళిత ద్రోహిగా ఒక దళిత నాయకుడిగా ఉండి ఏ దళితుడు బాగుపడలేదు. ఇటు పార్టీ పదవులలో కానీ, నామినేటెడ్ పదవులలో కానీ, లేదా నీ వల్ల కానీ బాగుపడ్డ ఒక్క దళితుడు అంటే ఒక్క దళితుడు లేదని చెప్పేసి హెచ్చరిస్తూ, మరి ఈరోజు మొత్తం నీ బండారం అంతా కూడా బయటపెట్టే సమయం ఆసన్నమైంది. మరి నేను స్థానికుడిగా నేను అక్కడ పుట్టినా అక్కడే చస్తా. నువ్వు స్థానికేతరుడు పర్వతగిరికి వచ్చినావు, తప్పకుండా నిన్ను పర్వతగిరికి పంపించే వరకు నేను నిద్రపోనని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. నీవు సత్య హరిశ్చంద్రుడు లెక్క మరి నేను నీతిపరుని నీతిపరుని నీకు నువ్వే డబ్బ కొట్టుకుంటావు. అనేక అవినీతి పాల్గొనడమే కాకుండా ఇవాళ అవినీతి తిమింగలం లెక్కున్నావు. మొన్నటికి మొన్న నీ బిడ్డ వంద కోట్లతో ఎంపీ మరి టికెట్ కోసం ఖర్చు పెట్టినావు, వంద కోట్లు ఖర్చు పెట్టి గెలిచినావు. ఆ వంద కోట్లు ఎక్కడివి? ఇంకో మాట కూడా అన్నావు, నువ్వా నేనా మిగిలాలని అంటున్నావు. నువ్వు ఎక్కడ కూడా నాతో పోటీకి రావు. ఎందుకోసం అంటే నేను నాలుగు సార్లు గెలిచాను కంటిన్యూస్గా, ప్రజానాయకుడున్నా, నువ్వు రాజకీయ నాయకుడున్నావు, నేను స్థానికుణ్ణి, నువ్వు స్థానికేతరుడివి. కాబట్టి తప్పకుండా నిన్ను తరిమి కొడతాను. ఎందుకంటే నువ్వు ఇచ్చిన సవాల్ కూడా స్వీకరిస్తున్నా. తప్పకుండా నేను అక్కడే పుట్టినా, అక్కడే పెరిగినా, అక్కడే ఉంటా. రేపు చస్తే కూడా అక్కడే నన్ను బొంద పెడతారు. కానీ నిన్ను స్థానికేతరుడిగా నీకు గుర్తింపు ఉంది. నేను పర్వతగిరి పంపే వరకు నేను నిద్రపోనని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.